నాగార్జున సాగర్ హిల్ కాలనీలోని మహాత్మా జ్యోతిబాపూలే గురుకులానికి శుక్రవారం నూతన ప్రిన్సిపల్గా రాజశేఖర్ బాధ్యతలు చేపట్టారు. గతంలో ప్రిన్సిపల్గా విధులు నిర్వహించిన రజనీకాంత్ హైదరాబాద్కు బదిలీపైన వెళ్లారు. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ మాట్లాడుతూ విద్యార్థుల యొక్క పురోగతిని తోడ్పడుతూ చదువులో విద్యార్థులకు మెరుగైన ఫలితాలు సాధించేందుకు ఉపాధ్యాయులతో కలిసి కృషి చేస్తామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో అధ్యాపకులు, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
So myself Katnam Rajasekhar, M A M E D. So ఈరోజు ఇక్కడ నాగార్జున సాగర్ జూనియర్ కమ్ స్కూల్ ప్రిన్సిపాల్గా అపాయింట్ అయ్యాను. సో నేను ఇంతకుముందు ఫైవ్ ఇయర్స్ కౌడిపల్లి, మెదక్ డిస్ట్రిక్ట్ కౌడిపల్లిలో వర్క్ చేయడం జరిగింది. సో ఇక్కడికి వచ్చిన తర్వాత కంప్లీట్గా ఈ నా చూస్తున్న పరిసరాలను, నెక్స్ట్ విద్యార్థులను, ఉపాధ్యాయులు, ఆ, అధ్యాపకులు వీళ్ళందరితో పరిచయం పెంచుకోవడం జరిగింది. ఇక్కడ అంతా సఫిషియెంట్గా, ఎవ్రీథింగ్ సఫిషియెంట్గా ఉన్నాయి. ప్లస్ ఇంకా ఫ్యూచర్లో ఏదైనా అవసరం ఉంటే వాళ్ళ స్టూడెంట్స్ డెవలప్మెంట్ కోసం కానీ, నెక్స్ట్ ఉపాధ్యాయుల ప్రోత్సహించడంలో కానీ అన్నిట్లలో ముందుండి నడిపిస్తానని ఆ, కోరుకుంటున్నాను. సో ఇంకొకటి, ప్రతి ఒక్క స్టూడెంట్ ఆల్రౌండ్ డెవలప్మెంట్, అన్ని విధాలుగా అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలని, వాళ్ళని ఆ విధంగా తీర్చిదిద్దుతానని, ముందు ముందు ఇంకా ప్రతి ఒక్క స్టూడెంట్ విజయాలను అందిస్తానికి కృషి చేస్తానని ఆ, మాట ఇస్తున్నాను. Thank you sir.